హాయ్ అండి అందరికీ. ఆది బ్లౌజ్తో మనము 34 సైజ్ బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం అయితే ఇలా మనం ఒక మడత మీద ఇలా ఫోల్డ్ చేసి పెట్టండి క్లాత్ని. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏమైనా క్లాత్ సరిగా లేకుండా మనకి ఎగుడు దిగుడా ఉందనుకోండి, సమానంగా చూసి పెట్టుకొని కట్ చేసుకోండి. మనకి ఇవి కరెక్ట్గా రాకపోతే, కరెక్ట్గా లేకపోతే క్రాస్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆది బ్లౌజ్ని తీసుకొని కరెక్ట్గా ఇలా మొత్తాన్ని కూడా ఉండేటట్టు ఫోల్డింగ్ అనేది ఇలా కరెక్ట్గా ఉండేటట్టు చూసి పట్టుకొని ఇప్పుడు ఎంత పొడవు ఉంది, నడుము లూజ్ ఎంత ఉంది అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టుకోండి. మనకి కింద పొడవు అనేది ఇలా చూసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోతుంది కదా, ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మనకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి మనకి ఇది నెక్ ఉంది కదా, నెక్ను కూడా ఒకేసారి ఇక్కడ గుర్తు పెట్టేసుకోండి. ఒక పావించ దీని మీద ఒక పావించ పైకి పెట్టేసేయండి, అంతే. పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి పొడవు, తర్వాత నెక్ వెడల్పు అనేది ఇలా పెట్టేసుకొని మనకి ఎక్కడ దాకా వచ్చింది, ఇక్కడ స్ట్రైట్గా గట్టిగా పట్టుకొని ఇలా లాక్కొని పెట్టేసుకోండి. లేదంటే మళ్ళీ పొడవు తగ్గితే ప్రాబ్లం అవుతుంది. ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా మనం ఇలా పెట్టేసుకొని ఇటు చూసారా, ఇటు హాఫ్ ఇంచా అంటే మనకి కరెక్ట్గా అసలు ఇది ఎక్కడ దాకా ఉందనేది గీసుకోండి. తర్వాత మనం ఖర్చులు అనేటివి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా తర్వాత ఇక్కడ కూడా ఇలా మొత్తాన్ని ఇలా పెట్టేసుకోండి. మనకి ఇక్కడ కూడా సేమ్ కరెక్ట్గా ఎలా ఉందో బ్లౌజ్ అలానే పెట్టుకోండి. మనకి ఇక్కడ వచ్చిన గ్యాప్లో మనకి డాట్స్ అనేవి వస్తాయి కాబట్టి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఖర్చులతో సహా మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం కరెక్ట్గా నెక్ కానివ్వండి, తర్వాత మనం చంక కానివ్వండి అంతా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ చూసారా, ఈ మూల ఏదైతే ఉందో ఇక్కడ కూడా చంక దగ్గర ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది మొత్తాన్ని ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసాం కదా, మనకి ఇది వచ్చేసి మెయిన్ డాట్ అనమాట. అంటే ఖర్చు అనేది మనం ఏం పెట్టుకోలే. తర్వాత ఇక్కడ చూడండి, మనకి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇలా పెట్టేసుకోండి. తర్వాత మనకి ఇది వచ్చేసి నెక్కు ఇది ఇంత ఉందన్నమాట. అంటే కరెక్ట్ నెక్ మనకు ఖర్చు పెట్టుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టేసుకోండి. మనం మామూలుగా ఎంత ఉందో అంతే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఖర్చులు కలుపుకుంటున్నాం అనమాట. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ కూడా సేమ్ అంతే. ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ లైన్ని ఈ లైన్ని కలిపేసేయండి. కలిపేసి ఇక్కడ మనం ఎంత ఖర్చు పెట్టుకుంటున్నామో అంత ఖర్చు పెట్టేసేయండి. నేను 1.5 పెట్టుకుంటున్నాను, మీరు ఒకవేళ 2 ఇంచులు కావాలంటే 2 ఇంచులు పెట్టేసుకోండి. అంతే. మనకి ఆది బ్లౌజ్తోనైతే ఇలా గుర్తు పెట్టుకొని కట్ చేసుకోండి. ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. మనకి తేడా ఏమీ రాదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసుకుందాం కరెక్ట్గా వచ్చిందా లేదనేది కూడా చూపిస్తాను నేను మీకు. చూసారా, ఇది వచ్చేసి కింద హాఫ్ ఇంచా, ఇది పైన హాఫ్ ఇంచ ఖర్చు అనమాట. తర్వాత ఇది మనం గీసుకుంది ఖర్చును వదిలేసి కదా మెయిన్, ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది. ఇదంతా మనం ఖర్చు ఎక్స్ట్రా గీసుకున్నాం అంతే. కింద వచ్చేసి డాట్ కోసము మనకి ఇక్కడ నుంచి టేప్తో చూసుకొని మనకి 10 ఇంచెస్ ఉంది కదా, 5 ఇంచెస్కి ఇలా మిడిల్లో ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని డాట్ కోసం అనమాట. ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇలా బ్యాక్ పార్ట్కి డాట్ వేసుకోవటం అంతే మనకి. ఇప్పుడు కట్ చేసుకుందాం. మనం ఇది గీసిన దాన్ని కట్ చేయొద్దు, ఇది ఖర్చుతో సహా దీన్ని కట్ చేసుకోవాలన్నమాట.
ఎగస్ట్రా అనేది ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి ఖర్చు, అంతే సరిపోతుంది. ఇప్పుడు ఇలా టక్స్ పెట్టుకోండి, కింద కూడా ఇలా టక్స్. ఇప్పుడు నెక్ కట్ చేసుకుందాం. ఇది కట్ చేసుకోవద్దు, ఇది కట్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు పెట్టి కట్ చేస్తున్నానండి. కింద పింక్ కలర్ ఉంది, మీకు అది కనిపిస్తుంది, అంతే ఏం లేదు, అంతే. ఆది బ్లౌజ్తో ఇలా కట్ చేసుకున్నారంటే కరెక్ట్గా కూడా వచ్చేస్తుంది. ఆ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి కరెక్ట్గా ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేస్తే మనకి రెండు హ్యాండ్స్ వస్తాయి. అయితే ఏంటంటే ఈ ఫోల్డింగ్ అనేది కొంచెం ఇలా ఒక 1 ఇంచుకి ఇలా కలపండి. ఎందుకంటే ఇలా రెండు మడతలు కరెక్ట్గా మనం ఇలా వేసామంటే చంక ముక్కలు పడతాయి. కానీ ఇలా వేసుకుంటే ఏంటంటే ఒకవైపుకే చంక ముక్కలు పడతాయి అనమాట. పెద్ద సైజ్ బ్లౌజులకి ఇలా సెట్ చేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ ఎంత పొడవు ఉందో చూద్దాం. నాకైతే ఇవి కరెక్ట్గా ఉన్నాయండి, సమానంగా. మీకు ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ని ఇలా పెట్టేసి మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇలా గీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ని ఇలా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ చూసుకోండి, ఇలా పెట్టుకోండి. ఇక్కడ చెప్పా కదా నేను మీకు, ఇక్కడ చంక ముక్కలకి మనం ఒకవైపే ఇది జాయిన్ చేయని అవసరం లేదు, దీనికి జాయిన్ చేయాలన్నమాట. ఒకవైపుకే జాయిన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు మనకి మెయిన్ వచ్చేసి ఇది. తర్వాత ఇప్పుడు ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, అంతే. ఇక్కడ కూడా సేమ్, ఇది మనకి మెయిన్ కుట్టు, దీని మీద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంతే. ఇప్పుడు దీన్ని ఈ డాట్ని ఈ లైన్ని కలిపేద్దాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మనం చంక అనేది ఇలా డ్రా చేసుకుందాం. ఇంక ఇక్కడ ఖర్చు 1.5 ఉంచుకున్నాం కదా మనం, అంతే. మనకి ఇది వచ్చేసి మెయిన్ అనమాట, ఇది వచ్చేసి ఖర్చు అనమాట. అంతేనండి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం. మీరు ఒకవేళ మళ్ళీ చెక్ చేసుకున్నా పర్లేదు, ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదా హ్యాండ్ లూజ్ అనేది ఇలా చెక్ చేసుకోవచ్చు. చూసారా, కరెక్ట్గానే వచ్చింది. లేదంటే మీరు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుంటారు కదా, అలా పెట్టుకొని అయినా చూసుకోవచ్చు అనమాట. డౌట్ క్లియర్ అయిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు కట్ చేద్దాం. టక్స్ పెట్టండి, ఇక్కడ కూడా టక్స్. ఇప్పుడు బాగానే కట్ చేశాను, కానీ లోతు ఎటు తీయాలి. లోతు తీసేటప్పుడు మీరు ఇక్కడ మనం జాయిన్ చేసేకెళ్ళి కాకుండా ఎక్కువ ఉన్నకెళ్ళి తీసుకోండి, లోతు జాయిన్ చేయనికెళ్ళి తీసుకోండి. ఆ లోతు కూడా మనం ఎలా అంటే ఈ టక్స్ అనేవి ఉన్నాయా రెండింటిని ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత మిడిల్లో మనకి ఇలా ఫోల్డ్ చేస్తే మనకి మడత వచ్చింది చూసారా. ఇప్పుడు ఈ మడతలో మనం ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచు లోతు తీసుకుందాం హ్యాండ్స్కి. ఇక్కడ 3/4 ఇంచు లోతు మనకి ఈ మిడిల్లో ఇలా పెట్టుకొని ఇలా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా సన్నగా ఈ మిడిల్లో ఏదైతే 3/4 ఇంచు పెట్టుకున్నామో లోతు, ఆ లోతులోకి కలిపేసేయండి. అంతే. ఇప్పుడు ఇది లోతు తీసుకున్నాం కదా, ఇక్కడ మనం ఇలా టక్స్ పెట్టేయండి మనకి ఫ్రంట్ పార్ట్ అని తెలియటానికి. మనకి లోతు అనేది ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్ పెట్టుకోవాలి. మీరు కన్ఫ్యూజ్ అవ్వమాకండి, నేను రెండింటిని పెట్టి కట్ చేస్తాను కాబట్టి మీకు కలర్ పింక్ కూడా కనిపించవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా పెట్టేసుకొని క్రాస్కి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మీరు స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గానే పెట్టుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇంక ఇది మొత్తాన్ని ఎలా ఉందో అలా డ్రా చేసుకుందాం. మీకు ఈజీగా ఉండటం కోసం చెప్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలన్నప్పుడు ఇలా ఈజీగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని మొత్తాన్ని కూడా ఇలా కలిపేసుకోండి. మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ మొత్తం డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ని ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం నెక్ ఇలా పెట్టేసుకొని మనకి ఖర్చులు అనేటివి పైన మనకి హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంది కదా, ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసేసి ఇక్కడ నుంచి నెక్ అనేది చూసుకుందాం ఎంత వాటికి ఉంది అనేది. ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని కరెక్ట్గా ఎక్కడ దాకా ఉందా అనేది చూసుకొని ఇలా గుర్తుపెట్టుకొని ఒక్క పైన మటుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకోండి. ఎగస్ట్రా పెట్టుకొని ఇంక ఇది ఎలా ఉందో సేమ్ అలా కలిపేసేయండి. ఇది మనకి రౌండ్ నెక్. అయితే ఇక్కడ వచ్చేసి మనకి లోపల ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. అయితే ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి మనం అంటే స్టార్ట్ చేయటం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి, కానీ లోతు వచ్చేసరికి ఇలా మనకి మిడిల్లో ఇలా హాఫ్ ఇంచ్ లోతు ఉండేటట్టు ఇలా చూసుకోండి. మనకి మెయిన్ వచ్చేసి ఇది కదా, మనం తీసుకున్నదైతే ఇది బ్యాక్ పార్ట్కి. లోపలికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మళ్ళీ ఇక్కడ కలిపేసేయండి. అంతే, ఈ మిడిల్లోనే మనకి హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. సరే, ఓకే, ఇది కంప్లీట్ అయింది. తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి మనం ఉక్సులు పట్టీనే తీసుకోండి. ఉక్సులు పట్టీనే తీసుకొని ఎంత పొడవు ఉందనేది ఇక్కడ పైన మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలేసి ఇక్కడ నుంచి ఈ షేప్ బెల్ట్ ఏదైతే ఉందో దాని వాటికి ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ వాటికి షేప్ బెల్ట్ ఉంది కదా, ఈ ఖర్చు కనిపించట్లేదండి. ఈ షేప్ బెల్ట్ ఎక్కడ పట్టుకుందో అక్కడ వాటికి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మనకి దీని దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఈ 1 ఇంచ్ ఎందుకంటే మిడిల్లో మనకి డాట్ వస్తుంది, ఈ కింద ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు ఖర్చు కోసం అనమాట. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, అంతే. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ని తీసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ ఏదైతే ఉందో కింద మిడిల్ డాటు షేప్ మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా పెట్టేసుకొని లాగొద్దు, లాగకుండా ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని ఈ డాట్ ఎక్కడ దాకా ఉందనేది పొడవు చూసుకొని ఇలా పెట్టుకోండి. ఓకేనండి. ఇప్పుడు చంక దగ్గర నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇలా చూసుకొని ఈ ఖర్చు అనేది మనం వదిలేసేయాలి. వదిలేసి చూసుకొని ఎక్కడ దాకా ఉందనేది చూసుకొని పెట్టేసేయండి. ఇక్కడ మెయిన్ కుట్టు అనమాట. అయితే మనకు ఖర్చు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోండి, అంతేనండి. ఫ్రంట్ పార్ట్ ఈజీగా. తర్వాత మనకి ఈ డాట్స్ కూడా ఆది బ్లౌజ్ని తీసుకొని ఇక్కడ నుంచే మనం చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఒక పావించ్ అనేది ఎగస్ట్రా, అంటే మనం ఏదైతే మనం ఉక్సులు పట్టి కాజ పట్టి జాయిన్ చేస్తామో దానికి ఒక పావించ్ అనేది ఎగస్ట్రా గీసుకోవాలి. ఇలా ఒక్క పావించ్ ఎగస్ట్రా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఈ పావించ్ ఏదైతే ఉందో ఆ ఖర్చుని ఇలా వదిలేసేసి ఈ డాట్ ఎక్కడ బతుకుందో అనేది చూసుకోండి. చూసుకొని ఈ డాట్ పొడవు తర్వాత వెడల్పు ఎంత ఉందనేది చూసుకొని ఇలా పెట్టేసుకొని ఈ డాట్ పొడవును కూడా ఒకేసారి మార్క్ చేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా ఇప్పుడు మనకి ఈ డాట్ని ఎంత పొడవు ఉంది ఎంత వెడల్పు ఉంది అనేది ఆది బ్లౌజ్ని బట్టే కరెక్ట్గా మనం చూసి పెట్టుకున్నాం అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది రెండో డాటు. రెండో డాట్కి వచ్చేసి మనం ఆది బ్లౌజ్ని తీసుకున్నా పర్లేదు, లేదంటే ఇక్కడ నుంచి కొలుచుకొని ఎంత ఉందని చూసుకొని మనం మిడిల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ 6 ఇంచులు ఉంది. 6 ఇంచులకి 3 ఇంచులకి ఇలా పెట్టేసుకొని మనం ఒక పావించు అనమాట ఇలా కలిపేసేయండి. ఇది పొడవు కూడా మనకి మిడిల్లో మనకి ఇలా ఒక 2 ఇంచులు 2 ఇంచులు గ్యాప్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ డాట్కి కూడా మిడిల్లో మనకి ఒక 2 ఇంచులకి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి దీనికి సెంటర్లో ఉండాలన్నమాట. ఇలా ఇలా పెట్టేసుకుంటే మళ్ళీ మన మూడో డాట్ చంక దగ్గర నుంచి పెట్టేసుకోవచ్చు. ఇంకా మనం ఇది ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అనేది లేదు. ఇక్కడ మనం ఏదైతే పెట్టుకున్నామో ఈ రెండింటికి మిడిల్లో ఇంక ఇక్కడ నుంచి మనం డాట్ని గీసుకోవచ్చు అనమాట.
ఇలా ఇది కూడా పావించ పావించ మనకి హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా ఇది ఒక్కటే మనకి పెద్దగా వస్తుంది అనమాట. ఇంకంతేనండి. మీరు ఆది బ్లౌజ్తో ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే కస్టమర్ది ఇలా ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా మనం ఇలా గీసేసుకుంటే సరిపోతుంది అనమాట. మీరు ఇక్కడ చెస్ట్ లూజ్ కూడా చూసుకోవచ్చు. ఆది బ్లౌజ్ని తీసుకొని ఈ చెస్ట్ లూజ్ని కూడా మనం ఎంత ఉంది ఏంటనేది ఇలా పెట్టుకొని చూసుకుందాం. దీన్ని కూడా లాగొద్దు అనమాట. ఇదిగండి ఇక్కడ మనం ఏదైతే గుర్తు పెట్టుకున్నామో సేమ్ ఇక్కడ వాటికి. తర్వాత ఇది మనం ఎగస్ట్రా ఒక పావించ అనేది మనం ఎగస్ట్రా కలుపుకున్నాం కాబట్టి ఈ పావించ ఎగస్ట్రా వచ్చింది అంతే. సింపుల్గా ఇలా కట్ చేసుకోండి. చక్కగా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అది కూడా మీకు ఆది బ్లౌజు ఏమీ తేడా లేకుండా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. లేదు ఆది బ్లౌజ్లో ఏమన్నా తేడా వచ్చిందంటే మటుకి మీరు ఎక్కడ తగ్గించాలి ఎక్కడ పెంచాలి అనేది చూసుకొని మటుకి కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇది మిడిల్లో ఏదైతే మనం లోతు తీసుకున్నామో ఆ హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇలా తీసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కట్ చేసుకుందాం. మీరు ఇక్కడ ఏది తక్కువైనా ఎగస్ట్రా ఇక్కడ మనం పావించి పెట్టుకోకపోయినా చంక దగ్గర ఇక్కడ నుంచి ఇది పిక్ వస్తూ ఉంటుంది అనమాట. అది కరెక్ట్గా చూసుకోండి. లేదు మనం ఇక్కడ ఎక్కువ పెట్టుకున్నా కూడా ఇది అనేది ఫ్రంట్ లూజ్ వస్తుంది అనమాట. ఓకేనండి, అది చూసేసుకోండి. ఇంకా ఎక్కడెక్కడైతే మనం టక్స్ పెట్టుకోవాలో అక్కడ అన్నిటికీ ఇలా టక్స్ పెట్టేసుకోండి అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ మీరు చెప్పిన విధానాన్ని బట్టి హ్యాండ్స్ పెంచాలన్నా బ్లౌజ్ పొడవు పెంచాలన్నా చూసి దాన్ని బట్టి మీరు ఆదికిచ్చిన బ్లౌజ్ని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్కి ఇలా రెండు మడతలు వస్తుంది. ఒక మడత వేసుకుంటే మనకి రెండు షేప్ బెల్ట్లు వస్తాయన్నమాట, క్రాస్ బెల్ట్. ఇప్పుడు మళ్ళీ మనం ఆది బ్లౌజ్నే తీసుకొని మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. పైన ఇది ఎలా ఉందో కరెక్ట్గా అలా పెట్టేసుకొని మనకి కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి కదా ఖర్చు కోసం. తర్వాత ఇక్కడ ఎక్కడ దాకా ఉందనేది గుర్తుపెట్టుకొని మనం ఎంత ఖర్చు కావాలో అంత పెట్టేసుకుందాం. తర్వాత ఇక్కడ కూడా చూడండి, మనకి మెయిన్ ఇది వచ్చింది. దీని మీద మనం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుందాం, ఎందుకంటే టచ్ కోసం అనమాట. అంతే. ఇక్కడ ఇది ఖర్చు, ఇక్కడ ఇది ఖర్చు. నేను ఇక్కడ అసలు ఏమీ టేప్ యూజ్ చేయకుండా మీకు చూపిస్తున్నాను. ఇంకా సేమ్ ఎలా ఉందో అలా. కొంతమంది టేప్ కొలతలు అర్థం కావు, అందుకని చెప్పేసి ఆది బ్లౌజ్ ఉంటే చక్కగా ఎలా ఉందో అలా అనేది కట్ చేసుకుంటారనమాట. ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే దాన్ని బట్టి మనం కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి నడుం పట్టి బ్యాక్ సైడ్ వేస్తాం కదా, ఆ నడుం పట్టి అనమాట. ఇంకా నడుము ఎంత ఉందనేది దాన్ని బట్టి ఈ పట్టీని మీరు వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది అటొకటి ఇటొకటి సింగిల్ కదా, క్లాత్ ఉంది కాబట్టి ఇప్పుడు మనం డబల్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని డబల్ క్రాస్ బెల్ట్ని ఇలా కట్ చేసుకోవచ్చు. సింగిల్ అంటే మందం రాదు కాబట్టి ఇలా డబల్ మీద వేసుకోండి. ఇప్పుడు అయిపోయింది కదా. ఇంకా మనకి ఇక్కడ ఏంటంటే హ్యాండ్స్కి మనము నేను పైపింగ్ వేయాలండి. ఒకవేళ మీరు మెడకి ఇలా మనం పట్టి వేయాలి కాబట్టి ఆ పట్టి కోసం ఇలా క్రాస్ కట్ చేసుకోండి. ఇలా క్రాస్ కట్ చేసుకొని మెడకి ఇలా ఇది పట్టి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మనం కట్ చేసుకుంది రౌండ్ నెక్ కాబట్టి ఈ పట్టి వచ్చేసి కూడా మనకి క్రాస్గా ఉండాలన్నమాట. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఏంటంటే హ్యాండ్స్కి జాయింట్ పడుతుంది, అంటే ఒకవైపుకే హ్యాండ్స్కి జాయింట్ పడుతుంది. దాన్ని మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తా. మనకి ఇందాకే కట్ చేయడానికి మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి కదా, అందుకని చూపించలేదు నేను, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మనకి ఇది కావాలి అయితే స్ట్రైట్గా ఉన్న దాన్నే స్ట్రైట్గా ఇలా పెట్టేసేయండి. ఇక్కడ మనకి జాయిన్ చేసేది ఇలా పెట్టేసి మనకి ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి తీసేసుకోండి, ఎందుకంటే మనం ముక్కను జాయిన్ చేయాలి కదా, అందుకని పెట్టేసేసి అడుగున ఎంత ఉందనేది చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని దాన్ని బట్టి ఇలా పెట్టేసుకొని ఇంకా మనం ఎక్కడ దాకా ఉందనేది చూసుకొని ఖర్చు పెట్టేసుకొని కట్ చేసుకోవటమే, అంతే. ఇప్పుడు దీనికి కూడా మనము ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం, జాయిన్ చేస్తాం కాబట్టి టక్స్ ఈక్వల్గా ఉండటానికి రెండు కూడా ఇలా పెట్టేసుకోండి, అంతేనండి. ఇంకా మనకి ఆ బ్లౌజ్తో పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలంటే కామెంట్లో తెలియజేయండి, పెడతా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.